హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire రెండు వేల పదిహేడు మోడలు వచ్చేసి కేవలం అరవై ఐదు వేలే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి డాక్టర్ది వెహికల్. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, తెలంగాణ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్, మీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ అన్నది మేము చేయించిస్తామండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ అన్నది మేము చేయించిస్తామండి. దీనికి వచ్చేసి ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుంది. ఐదు యాభై వరకు లోన్ కూడా అవుతుంది. ఇది వచ్చేసి Swift Dzire రెండు వేల పదిహేడు మోడలు. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, సిల్ టైరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ముందు మాత్రం సిల్ టైర్లు ఉన్నాయి. ఎయిర్ బ్యాగు, సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్. దీనికి ఇది ఒక్కటి లేదండి, ఇది అన్నది మేము వేసిస్తాం. అది ఆర్డర్ పెట్టినాం, రాలేదు, అది ఊసిపోయింది. అది ఇది ముందు driver left side door, power window చూసుకోవచ్చు. బిహెచ్ అద్దాలు కూడా చూసుకోవచ్చు. బిహెచ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు. బిహెచ్ ఒరిజినల్గా ఉన్నాయండి గ్లాసులు అన్నీ చూసుకోవచ్చు. వెనకాల door, leather seating, rear A C, వెనకాల రైట్ సైడ్ డోర్ అండి, చూసుకోవచ్చు.
పవర్ విండోస్, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, మీకు ఆడియో కంట్రోలు వచ్చేసి air bag, inbuilt music system inbuilt music system, A C, manual five speed gear box, ఇది కో కో ప్యాసింజరు ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. బ్లూటూత్ కనెక్టింగ్, ఒకసారి రీడింగ్ చూసుకోవచ్చు. అరవై ఐదు వేలు తిరిగిందండి, కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మేము షోరూమ్ ట్రాక్ ఉన్నది ఉన్నది చెప్తాం, లేనిది లేనిది చెప్తామండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మొత్తం చూపించిన కదా. వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల పదిహేడు మోడలు స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు వచ్చేసి బ్లూ కలర్ వెహికల్ అండి. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, డాక్టర్ వెహికల్ అండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ వెళ్ళి షోరూంలో ట్రాక్ తీసుకోవాలంటే మేము ఆర్సీ కావాలన్నా కూడా మేము కింద నంబర్లు ఇస్తామండి, మాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఆర్సీ కార్డు కావాలన్నా కూడా పెడతాం. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ అన్నది మేము చేయించిస్తామండి. మీకు ఇది లోన్ వచ్చేసి ఒక ఐదు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణకి వెళ్ళి పనిచేస్తుందండి. ఇది వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉన్నది. కావాలంటే మీరు ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. డీజర్లు వచ్చేసి ఒక నాలుగైదు కార్లు ఉన్నాయండి. ఎర్టిగలు కూడా రెండు మూడు కార్లు ఉన్నాయండి. మీకు ఏ కారు కావాలన్నా మా దగ్గర seven seater, five seater, six seater కూడా ఉన్నది. ఆఖరికి సిక్స్ సీటర్ అంటే కేయూ హండ్రెడ్ అంటారండి. సిక్స్ సీటర్ ఉన్నది, సెవెన్ సీటర్ ఉన్నది, ఎయిట్ సీటర్ ఉన్నది, ఫైవ్ సీటర్ ఉన్నది. మీకు ఏ కారు కావాలన్నా కూడా మాకు నంబర్లు కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు మోడలు, కేవలం అరవై ఐదు వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తాను. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి మొత్తం ఒక ఐదు పది కిలోమీటర్ ట్రాల్ చూసిన తర్వాతనే వెహికల్ తీసుకొని. ఈ వెహికల్ వచ్చేసి డాక్టర్ది కారు. ఇది వెహికల్ వచ్చేసి అమ్మటానికి వచ్చిందండి. తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వారికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్, కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.